అక్కా అక్కా, ఎక్కడి నుంచి వస్తున్నావు ఎండనబడి?
నర్సరీకెళ్ళి చుట్టూ కంచె నాటొస్తున్నాం.
నర్సరీ అంటే పూల మొక్కలు పెంచుతున్నారా? అయితే నాకు 2 మొక్కలు అక్కా, ఇంట్లో నాటుకుంటా.
మేం పెంచేయి ఇంట్లో నాటుకునే పూల మొక్కలు కాదే పిచ్చి మొక్కవా, అడవుల్లో పెరిగేయి, అలాగే రైతులు భూముల్లో పెంచేయి.
అడవుల్లో నాటడానికి మొక్కలు పెంచుతారా? అదేంటక్కా, అడవంటేనే చెట్లుండేదాయే, మళ్ళీ మొక్కల్ని పెంచడమేంటి చిత్రంగా?
ఆ విషయాలన్నీ నాకంటే మీ బావ అయితేనే బాగా చెప్తాడు. అడుగో.
బావా, అడవుల్లో నాటడానికి మొక్కలు పెంచబోతున్నారంట. అడవుల్లో మొక్కలు నాటమేంటి?
మంచి అనుమానమేనే మరదలా, నీకే కాదు మన ఊళ్ళో చాలామందికి ఈ అనుమానం ఉంది. అసలిప్పుడు అడవుల్లోనూ రైతుల భూముల్లోనూ కృత్రిమ పద్ధతుల్లో మొక్కలు ఎందుకు నాటాల్సి వస్తుందంటే, ఒకప్పుడు వృక్షాలన్నీ ప్రకృతి సహజంగా ఆయా ప్రాంతాల్లో ఉన్న నేల స్వభావం, వర్షపాతం మొదలైన వాతావరణ స్థితిగతులను బట్టి పెరిగేవి. అయితే కాలక్రమేణా మనుషుల ప్రమేయం, ప్రకృతి వైపరీత్యాల వలన ఈ సహజ అటవీ సంపద, వృక్షజాతులు అంతరించిపోతున్నాయి. లెక్క ప్రకారం భూమి విస్తీర్ణంలో 33% వృక్ష సంపద ఉండాల్సుంటే మన దేశంలో అది 23% ఉంటే మన రాష్ట్రంలో అయితే 22%నట. అందుకే సహజ సిద్ధమైన అడవుల్ని కాపాడుతూనే అడవుల్లో మరిన్ని మొక్కలు పెంచడానికి, అలాగే అడవులు లేని చోట చెట్లు పెంచడానికి అనుకూలమైన ప్రాంతాల్లో, అలాగే రైతుల భూముల్లో వృక్ష సంపదను పెంచడం అవసరం. అలా కృత్రిమ పద్ధతుల్లో మొక్కలు పెంచడానికి అవసరమైన మొక్కలను అందించేదే నర్సరీ.
ఆహా, అదా సంగతి. మరా మొక్కల్నెలా పెంచుతారు?
ఆ మొక్కలను నర్సరీలో పెంచి ఆయా ప్రాంతాల్లో ఉన్న అడవుల్లో, రైతుల భూముల్లో నాటడానికి ఇస్తారు. రైతులు పొలాల గట్లపైన, అలాగే బంజరు బీడు భూముల్లో నాటుకొని పెంచుకుంటే అదనపు ఆదాయం వస్తుంది. టేకు, ఎర్రచందనం లాంటి మొక్కలు కొన్ని సంవత్సరాల తర్వాత ఎంతో ఆదాయాన్నిస్తాయి.
ఇదేదో బావుందే.
మొదటిగా నర్సరీ కోసం భూమిని ఎంపిక చేసుకోవాలి. అట్టి భూమి మెరక భూమి అయ్యి వర్షం వచ్చినప్పుడు ముంపుకు గురికాకుండా ఉండాలి. అలాగే మంచి రహదారులు కలిగి ఉండాలి. అంటే వర్షాకాలంలో కూడా మొక్కల్ని ప్లాంటేషన్లు తరలించడానికి మంచి రోడ్ల సౌకర్యం కలిగి ఉండాలి. కూలీల నివాస ప్రాంతాలకి దగ్గరగా ఉండాలి. నీటి సౌకర్యం కలిగి ఉండాలి.
ఇక ఇలా భూమిని ఎంపిక చేసుకున్నాక దాని చుట్టూ కంచెను ఏర్పాటు చేసుకోవాలి.
బావా, నువ్వు చెప్పు కాస్త వివరంగా.
భూమి ఎన్నిక, నర్సరీకి కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేసుకున్నాక మనం పెంచదలిచిన వృక్షజాతుల మేలు రకం విత్తనాలను సేకరించాలి. nurserila pempakam-1 విత్తన సేకరణ చాలా ముఖ్యమైన అంశం. సకాలంలో మేలు రకం విత్తనాలను సేకరించినట్లయితే నర్సరీలు ప్రాథమిక స్థాయిలోనే విఫలమయ్యే ప్రమాదం ఉంది. అందుకే విత్తన సేకరణ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
అయితే బావా, ఈ విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి? ఎవరు మనకిస్తారు?
విత్తనాలను అడవి నుండి నేరుగా కానీ, అటవీ శాఖ పరిశోధనా కేంద్రం నుండి కానీ, లేదా నమ్మకమైన విత్తనం అమ్మకందారుల నుండి కానీ తెచ్చుకోవాలి.
ఆహా, ఇంకా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? అన్ని విషయాలు వివరంగా చెప్పవా బావా?
అన్ని విషయాలు చెప్తాను, అలా నడుచుకుంటూ ఇంటికెళ్దాం పదా.
అలాగే.
నర్సరీ పెంపకంలో భూమి ఎంపిక చాలా ముఖ్యమైనది. భారీ వర్షాలకు, ముంపునకు గురికాకుండా ఉండే మెరక ప్రాంతం ఎన్నుకున్నాక అక్కడ నీటి సౌకర్యం ఉందో లేదో పరిశీలించాలి. కూలీలు రావడానికి అనువుగా ఉండాలంటే నివాస ప్రాంతాలకు దగ్గరగా ఉండాలి. రవాణా సౌకర్యానికి ఇబ్బంది కలగని ప్రాంతాన్ని ఎంపిక చేసుకోవాలి. ఇలా అన్ని విధాలా అనుకూలమైన భూమిని ఎన్నుకున్నాక ఆ భూమిలో ఉన్న పనికిరాని పొదలు, ముళ్ళ చెట్లు తొలగించి తగలబెట్టాలి. ఆ తర్వాత ఆ భూమి చుట్టూ కంచె వేసి పశువుల నుండి రక్షణ కల్పించాలి. నర్సరీలో మొక్కలకు నిరంతరం నీరు పోసి పెంచవలసి ఉంటుంది. కాబట్టి మోటార్ పంపు బిగించాలి. అలాగే విద్యుత్ అంతరాయం కలిగినప్పుడు ట్యాంకులోని నీరు మొక్కలకు, విత్తన మడులకు చేరాలంటే వాటర్ ట్యాంకులు ఎత్తులో నిర్మించుకోవాలి. భూమి ఎంపిక, నర్సరీకి కావలసిన ఏర్పాట్లు చేసుకున్నాక పెంచదలచిన వృక్షజాతుల మేలు రకం విత్తనాలను సేకరించాలి. కొన్ని రకాల వృక్షజాతుల విత్తనాలను నేరుగా పాలిథీన్ సంచులలో విత్తుకోవచ్చు. అయితే విత్తనాలను నారుమడులలో లేదా పాలిథీన్ సంచుల్లో విత్తడానికి ముందు వాటిని బాగా విత్తన శుద్ధి చేయాలి. దీనినే సీడ్ ట్రీట్మెంట్ అంటారు. వేప, సీతాఫలం, కానుగ మొదలైన వృక్షజాతుల విత్తనాలు చన్నీటిలో నానబెట్టి విత్తితే సరిపోతుంది. అదే టేకులాంటి వృక్షజాతుల విత్తనాలకు పైపొర గట్టిగా ఉండి అంత త్వరగా మొలకెత్తవు. ఈ తరహా విత్తనాలు మొలకెత్తడానికి రెండు పద్ధతులు అవలంబించాలి. అందులో మొదటి పద్ధతి, టేకు విత్తనాలను సుమారు 3 వారాల పాటు రాత్రి నానబెట్టి పగలు ఆరబెట్టి కర్రలతో కొట్టాలి.
ఇక రెండవ పద్ధతి. ఈ విత్తనాలను పచ్చిపేడ నీటిలో 2 రోజుల పాటు నానబెట్టాలి. అలా నానిన విత్తనాలను చెదలు పట్టకుండా ఉండేందుకు లిండేన్ డస్ట్ లేదా మిథైల్ ఫెరాథియాన్ 1 కేజీ వేసిన గోనె సంచిలో నింపాలి. ఆ గోనె సంచిని నీటితో తడిపాక ఓ గుంత తీసి అందులో సంచిని వేసి ఆపై వరిగడ్డి పరిచి మట్టితో పూడ్చాలి. 15 రోజుల పాటు ఈ గుంతపై నీళ్లు చల్లుతూ విత్తనం తడారకుండా చూసుకోవాలి. ఇలా ట్రీట్మెంట్ చేసిన విత్తనాలు త్వరగా మొలకెత్తుతాయి. ట్రీట్మెంట్ చేసిన విత్తనాలు ప్రైమరీ నారుమడుల్లో చల్లుకోవాలి.
ఏమే, నడిసి నడిసి అలసిపోయావా?
కాదక్కా, మొక్కలు పెంచటం వెనక తతంగం ఇంతుందా అని ఆశ్చర్యంగా ఉంది.
బిడ్డను పెంచడానికి మొక్కను పెంచడానికి పెద్ద తేడా లేదే మరదలా. ఆరోగ్యంగా ఉంటేనే బిడ్డ పెరుగుతాడు. అన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే మొక్క బతుకుతుంది.
మొక్క బతకాలంటే మట్టి కూడా మంచిగుండాలే జయ. నర్సరీల్లో వాడే మట్టి ఉప్పు నేలల్నుంచి లేదా బంకమట్టి నేలల్నుంచి తీసుకోకూడదు. ఎర్రమట్టి చూసి తెచ్చిపెట్టుకోవాలి.
ఆహా, మట్టి కూడా పట్టి చూడాలన్నమాట.
మట్టి ఒక్కటే కాదే, రాళ్ళు లేని ఇసుక కూడా కావాలి. రాళ్ళు లేని ఇసుక, ఎర్రమట్టి జల్లెడబెట్టి పక్కన పెట్టాక వర్మీ కంపోస్ట్ అంటే వానపాముల ఎరువు లేదా పశువుల ఎరువుని పొడిగా చేసుకొని ఆ మూడింటిని 6 గంపల మట్టి, 3 గంపల ఇసుక, 1 గంప ఎరువు, అలాగే 2 గంపల మట్టి, ఒక్కొక్క గంప ఇసుక ఎరువుని తీసుకుని మిశ్రమంగా కలుపుకోవాలి. ఈ మిశ్రమంలో లిండేన్ డస్ట్ గాని సి ట్రైడాల్ మిథైల్ పారాతిన్ని గాని కలపాలి. దీని కారణంగా సెదలు రాదు. అలాగే మొక్కలు ఏపుగా పెరగటానికి డిఏపి కలపాలి. ఈ మిశ్రమంతో ప్రైమరీ బెడ్లు ఏర్పాటు చేసుకోవాలి.
ప్రైమరీ బెడ్లా అంటే?
అది చెప్తాను.
బెడ్ల ఏర్పాటుకు ఎంపిక చేసుకున్న భూమిని శుభ్రం చేసి చీడ పీడలను అరికట్టేందుకు క్లోరోఫైరిపాస్ను నేలపై కొట్టాలి. ఈ ప్రైమరీ బెడ్లను 10 మీటర్ల పొడవు, 1 మీటరు వెడల్పుతో ఏర్పాటు చేసుకోవాలి. నాలుగు వైపులా గునపంలాంటి కర్రలు పాతాలి. 30 సెంటీమీటర్ల మందంతో బెడ్ ఏర్పాటు చేశాక దానిపై లిండేన్ డస్ట్ లేదా మిథైల్ ఫెరాథియాన్ చల్లాలి. దీని కారణంగా చెదలు చేరవు. ఆ మడి లేదా బెడ్పై విత్తనాలను బెడ్కి 5 కేజీల చొప్పున చల్లాలి. బెడ్పై విత్తనాలు చల్లాక ఒక పొరలా ఇసుక, మట్టి చల్లుకోవాలి. మట్టి, ఇసుక చల్లాక దిమ్మెస లేదా పార తీసుకుని మట్టిని అనగ్గొట్టాలి. బెడ్పై వరిగడ్డి వెయ్యాలి. దీని కారణంగా మొలకెత్తే విత్తనాలకు, మొక్కలకు సూర్యరశ్మి నేరుగా తగలకుండా కావలసినంత మాత్రమే తగులుతుంది. వర్షపు నీటికి బెడ్ కొట్టుకుపోకుండా ఉండేందుకు బెడ్కు అన్ని వైపులా వెదురు కర్రలను పెట్టాలి. వెంటనే నీళ్లు పోయాలి. బెడ్పై తేమ శాతం ఆరిపోకుండా విత్తనం త్వరగా మొలకెత్తుతుంది. ఇలా ప్రైమరీ బెడ్లు తయారు చేసుకున్నాక విత్తనాలు తడి ఆరకుండా రోజూ నీరు పోస్తూ ఉండాలి. ఈ విధంగా చెయ్యడంతో విత్తనం మొలకెత్తి నాటుకునేందుకు వీలుగా మొక్కగా పెరుగుతుంది. ఈ మొక్కలను స్టంపులుగా చేసి నాటుకోవచ్చు. మేలు రకం పాలిథీన్ సంచులను మనకు కావలసిన సైజులలో తెచ్చుకోవాలి. అలాగే మట్టి, ఇసుకను జల్లెడ పట్టి ఎరువును పొడిగా చెయ్యాలి. మట్టి, ఇసుక, ఎరువులను తగు పాళ్లలో కలుపుకొని ఆ మిశ్రమాన్ని పాలిథీన్ సంచులలో నింపాలి. సంచులను నింపేటప్పుడు జాగ్రత్త వహించాలి. సంచిలో ఏమాత్రం ఖాళీ లేకుండా బాగా కుదిపి మిశ్రమాన్ని నింపాలి. ఒకవేళ సంచిని లూజ్గా నింపితే బెడ్గా పేర్చేటప్పుడు నేలపై నిలబడదు. అంతేకాకుండా నీళ్లు పోయగానే ఖాళీ ఏర్పడి సంచి మూత వేసినట్లు మూసుకుపోతుంది. దీని కారణంగా మొక్కలకు నీళ్లు పెడితే సరిగ్గా అందవు. మొక్కలు ఏపుగా పెరగవు.
ఒకవేళ పెరిగినా నాటేటప్పుడు వేరుకు ఉండే మట్టి వీడిపోయి మొక్క బతకడానికి తక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి పాలిథీన్ సంచులలో మట్టిని బాగా కుదిపి నింపాలి. ఇలా నింపిన సుమారు 2000 పాలిథీన్ సంచులను క్రమపద్ధతిలో పేర్చాలి. పాలిథీన్ సంచులను బెడ్లుగా పేర్చగానే నీళ్లు పోయాలి. ఈ పాలిథీన్ సంచులలో విత్తనాలు లేదా మొక్కలు నాటుకోవాలి. ఆయా వృక్ష జాతులను బట్టి కావలసినంత లోతులో మొలకెత్తడానికి అనువుగా విత్తనాలను విత్తుకోవాలి. అయితే ఈ పాలిథీన్ సంచుల్లో విత్తనాన్ని అంగుళం లోతుకు మించి ఎట్టి పరిస్థితుల్లో విత్తకూడదు. విత్తనం విత్తడం లేదా మొక్క నాటాక వెంటనే నీళ్లు పోయాలి. పాలిథీన్ సంచులలో మొక్కలను నాటేటప్పుడు మొక్క వేర్లు బయటకు రాకుండా జాగ్రత్తగా నాటాలి. ఈ పాలిథీన్ సంచులను తూర్పు, పడమర దిశల్లోనే పేర్చుకోవాలి. ఇలా పేర్చుకోవడం వల్ల మొక్కలకు కావలసిన గాలి, వెలుతురు అంది మొక్కలు ఏపుగా.